హాయ్ అండి. ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు మీరంతా? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు గురువారం కదండి. గురువారం చక్కగా పొద్దులేసి ఇల్లు వాకిళ్ళు అంతా శుభ్రంగా క్లీన్ చేసుకొని, మనకి గురువారం పూజ చేసుకుంటాం కదా, శుభ్రంగా దేవుడి రూమ్ అంతా క్లీన్ చేసుకొని చక్కగా అమావాస్య వెళ్ళింది కదండి, దేవుడి విగ్రహాలు అవన్నీ కడిగేసుకొని నీట్గా దేవుడి రూమ్ అంతా క్లీన్ చేసుకొని చక్కగాను పూజ చేసుకున్నానండి. ఈరోజు చక్కగా పూజ చేసుకున్నాక ఈరోజు లంచ్కండి పొద్దున్నే గోధుమ రవ్వ ఉప్మా చేశాను అనమాట, మామూలుగా టిఫిన్కి. ఇంకా మా పిల్లలు వాళ్ళంతా తినేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత లంచ్లోకి అండి క్యాబేజీ అనమాట. క్యాబేజీ కూర చేసి ఇగురు చేసేసి చక్కగా దాని తర్వాత మామూలుగా ఇది టమాటా రసం పెడదాం అనుకుంటున్నాను. ఇలా చేసుకున్నానండి. గోధుమ రవ్వతోటి హల్వా రవ్వ కేసరి చేశానన్నమాట. గోధుమ రవ్వ కేసర చాలా బాగుంటుంది. కేసరి మామూలుగా తెల్ల రవ్వతో చేసుకోవచ్చు, గోధుమ రవ్వతో చేసుకోవచ్చు అండి. మనం దేంతో చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. ఈ రెండిట్లో ఏ రవ్వతో చేసుకున్నా, సూజీ రవ్వ, బొంబాయి రవ్వ అంటారు కదా, దాంతోను గోధుమ రవ్వతోటి చక్కగా బెల్లం వేసి చేసుకోవచ్చు, పంచదార వేసుకొని చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఈరోజు బెల్లం వేసి చేసానండి గోధుమ రవ్వతోటి. వినాయకుడికి చాలా ఇష్టం కదని చెప్పేసి రవ్వ వేసి చక్కగా నెయ్యి వేసి జీడిపప్పు, కిస్మిస్ ఇవన్నీ వేసి పూజ చేసి గణేషునికి నైవేద్యం సమర్పించేసి మేము ప్రసాదం తీసుకున్నాం అన్నమాట. ఇలా చేశానండి ఈరోజు పూజ. తర్వాత క్యాబేజీ చెప్పాను కదా, క్యాబేజీలు బాగా వస్తున్నాయండి ఇప్పుడు. క్యాబేజీ, క్యాలీఫ్లవరు బాగా వస్తున్నాయి అన్నమాట. బీట్రూట్, క్యారెట్, కొంచెం కూరగాయలు ఇప్పుడు కొంచెం తక్కువ రేటు ఉంటాయండి. తర్వాత మళ్ళా కూరగాయలు ఎండాకాలం వస్తే పిచ్చ రేట్లు ఉంటాయి అన్నమాట. అది క్యాబేజీ కట్ చేసుకొని ముక్కలు మునిగే వరకు వాటర్ వేసుకోవాలన్నమాట. వాటర్ వేసి కొంచెం దానికి సరిపోను ఉప్పు వేసానండి. సాల్ట్ అయినా వేసుకోవచ్చు, కళ్ళుప్పు అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం అన్నమాట. ఇలా ఉడకబెట్టేసుకొని కొంచెం అంత బాగా ఉడకబెట్టొద్దు, కరకరలాడేలాగా ఉంచుకోవాలన్నమాట. తర్వాత పచ్చిమిరపకాయలు, జీలకర్ర, పచ్చి కొబ్బరి అనమాట. దీంట్లో ఒక హాఫ్ సరిపోయిద్దండి. క్యాబేజీలో సగం తీసుకున్నాను అనమాట, క్యాబేజీ మొత్తం ఏమి వేయలేదు. తర్వాత హాఫ్ పచ్చి కొబ్బరి తీసుకొని పచ్చిమిరపకాయలు, పచ్చి కొబ్బరి, జీలకర్ర ఇవన్నీ వేసి చక్కగా మిక్సీ పట్టుకొచ్చుకోవాలండి. బరక బరకగా పట్టుకోవాలన్నమాట. కోసుగా పట్టుకుంటే బాగుంటుంది. దీంట్లోకి క్యాబేజీలోకి మెత్తగా ఉంటే బాగోదు. ఇలా కొబ్బరి కూడానండి పొడవుగా కట్ చేసుకుంటే తొందరగా మిక్సీలో తొందరగా నలిగిద్దండి. చిన్న చిన్న ముక్కలైతే నలగదన్నమాట. ఇలాగా చూడండి, కొంచెం బరక బరకగా ఉంది. మళ్ళీ ఇంకొకసారి వేసుకొచ్చుకుంటే బాగుంటుంది అనమాట. కొంచెం దీంట్లో కూడా దీనికి సరిపాను సాల్ట్ వేసుకొని తర్వాత మిక్సీ పట్టుకుంటే సరిపోయిద్ది అనమాట. అయిందండి. తర్వాత కొంచెం అది బరకైన తర్వాత 4 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని ఇంకొకసారి ఒక తిప్పు తిప్పుకొచ్చుకుంటే సరిపోయిద్ది అనమాట. తర్వాత పెద్దల్లిపాయ కట్ చేసుకొని పక్కన పెట్టుకొని వేరే గిన్నె పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని మనం పోపు దినుసులు వేసుకుంటాం కదండి, పోపు దినుసులు వేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత జీడిపప్పు ఎండుమిరపకాయలు వేసుకుంటే బాగుంటుందండి క్యాబేజీ ఇగురులో. ఇలా ఒక్కసారి పచ్చి కొబ్బరి వేసి క్యాబేజీ ఇగురు నేను ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి, సింపుల్గా అయిపోయిద్ది, టేస్టీగా ఉంటుంది అన్నమాట. తొందరగా అయిద్దండి. ఇప్పుడు ఉండేవాళ్ళు జాబులకు వెళ్ళిన టీచర్స్ ఉంటారు, జాబులు చేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు కదా, ఇలా చేసుకుంటే తొందరగా అయిపోయిద్ది అనమాట. చూడండి, మెత్తగా ఉడికించుకోకుండా కొంచెం కరకరలాడేలాగా ఉంచుకోవాలన్నమాట క్యాబేజీ. తర్వాత జీడిపప్పు, ఎండుమిరపకాయలు, పెద్దుల్లిపాయ ముక్కలు ఇవన్నీ వేసుకొని బాగా దోరగా వేయించుకోవాలండి. పచ్చి పచ్చిగా ఉంటే బాగోదు, కొంచెం ఎర్రగా వేయించుకుంటేనే బాగుంటుందన్నమాట. ఇలా వేయించుకున్నాక ఇది మనం క్యాబేజీ కొంచెం సగం బడ ఉడకబెట్టుకున్నాం కదండి, ఒక 70% ఉడకబెట్టుకోవాలన్నమాట. మెత్తగా ఉంటే బాగోదండి అసలు. ఇలా కొంచెం కరకరలాడేలాగా ఉంచుకోవాలన్నమాట. చూడండి, ఇలా కలిపేసుకొని ఆ తర్వాత ముందు మనం ఉల్లిపాయలు వేసుకున్నాం, కొంచెం సాల్ట్, తర్వాత కారంలో మిరపకాయలు వేసాం కదా, చూసుకొని సాల్ట్ వేసుకోవాలన్నమాట దాంట్లో. తర్వాత చింతపండు, టమాటాలండి ఉడకబెట్టేసి రసం తీసేసి అది వడపోసాను రసం కనమాట, టమాటా రసం కోసం. చాలా బాగుంటుందండి క్యాబేజీ ఇగురు టమాటా రసం అనమాట. ఈరోజు రెండు కాంబినేషన్ సూపర్ అనమాట, చాలా బాగుంటాయి. ఎండాకాలం వస్తుంది కదండి, ఏదైనా సరే మిరియాల రసం, టమాటా రసం ఇలా రసాలు పెట్టుకుంటేనండి పప్పుచారు కానీ ఇట్లా మనకి ఏదన్నా ఒకటి పక్క సైడ్ డిష్ మనకి పప్పుచారు లాగా రసం లాగా ఉండాలన్నమాట. కొంచెం పిల్లలు తినడానికి బాగుంటుంది, కూరలు గట్టిగా లేకుండా. తర్వాత అది తురుము పట్టుకున్న పచ్చి కొబ్బరి అది కూడా వేసుకున్నానండి. వేసేసి మంచిగా సిమ్లో పెట్టేసి ఆ ముక్కలకు పట్టిందాకా ఉంచాను. లైట్గా పైనుంచి కొత్తిమీర వేసుకుంటే మనకి క్యాబేజీ ఇగురు అయిపోయింది అనమాట. అలా సిమ్లో పెట్టేసి మెల్లిగా వేయించుకోవాలన్నమాట. చూడండి, సిమ్లో పెట్టాం కాబట్టి మెల్లిగా ఆ మసాలా అంతా క్యాబేజీ పడుతుంది చూడండి, అలా పడితే బాగుంటుంది. సింపుల్గా అయిపోయిద్దండి, టేస్ట్ బాగుంటుంది. కొంతమంది స్మెల్ వచ్చిద్దని తినరు కదా, మనం ఉడకబెట్టి నీళ్ళు చేసింది అందుకే అనమాట. ఆ నీళ్ళతోటి పోయిద్ది ఏదైనా స్మెల్ ఉన్నా కూడాను. తర్వాత అటుపక్క తాలింపు వేసుకున్నాను కదండి, టమాటాలు, చింతపండు కొంచెం ఉడకబెట్టేసి అవి వడపోసుకొని తాలింపు వేసేసాను. కొంచెం బెల్లం వేసానండి, బెల్లం ఇంగ వేసుకున్నాను. తాలింపులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు వేసాను. ఉల్లిపాయలు ఏమి వేయలేదన్నమాట. అలా తర్వాత కొంచెం ఇందాక సగం పచ్చి కొబ్బరి తీసాను కదా, ఆ సగం పచ్చి కొబ్బరి మిక్సీ పట్టేసేసి రసంలో వేసుకుంటే భలే ఉంటుందండి అసలు టమాటా రసం. పచ్చి కొబ్బరి అక్కడక్కడ కొంచెం తగులుతూ ఉంటే చాలా బాగుంటుందన్నమాట. చారు బాగుంటుందండి టమాటా రసం. మనకి మన వీడియోలలో చాలా ఉండయి అన్నమాట ఈ రసం అయ్యి, మిరియాల రసం, టమాటా రసం చాలా ఉన్నాయండి. ఒక్కసారి చెక్ చేయండి, అందుకని నేను మొత్తం పెట్టలేదు రసం అయితే, ఒకసారి చెక్ చేసి చూడండి.
ఆ తర్వాత లాస్ట్లో రసంలో కూడా కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుందండి. అసలు రసానికి కొత్తిమీరే టేస్ట్ అనమాట. బెల్లం వేసుకోవాలి కొంచెం, బెల్లం మొక్క ఒక ముక్క, ఒక చిన్న బెల్లం ముక్క వేసుకుంటే సూపర్గా ఉంటుంది అనమాట. మీ ఇష్టం, బెల్లం ఉంటే వేసుకోండి, లేదంటేనేమో చక్కెర వేసుకోవచ్చు. ఇలా అన్నమాట. ఇలాగ తొందరగా అయిపోతుంది చూసారు కదండి. మనం పచ్చిమిరపకాయలు వేసేయండి దీంట్లో. ఇంకా కారం కూడా ఒక టీ స్పూన్ వేసుకుంటే బాగుంటుంది అనమాట. కలర్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. అసలు టమాటా రసం ఎండాకాలం చేసుకుంటే అసలు ఎంత బాగుంటుందో. ఒక్క 2 ముద్దలు తినేవాళ్ళ 4 ముద్దలు తింటాం అనమాట. అంత బాగుంటుందండి రసం. మనం ఈరోజు పెట్టుకుంటే రేపు ఫ్రిడ్జ్ మిగిలిండదు, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా రేపు పొద్దుటికి కూడా ఉంటుంది అనమాట. ఈ ఎండాకాలం అంతానండి రసం చేసుకుంటే చాలా మంచిదన్నమాట. రోజు మార్చి రోజు, ఒకరోజు టమాటా రసం, ఒకరోజు ఉలవ చారు, ఒకరోజు మిరియాల చారు, ఇలా చేసుకోవచ్చండి. ఒకరోజు బొబ్బర్ల రసము, ఒకరోజు చింతకాయ చారు. ఇలా చింతకాయ మనం నూరి పెట్టుకుంటాం కదండి ఫ్రిడ్జ్లో, అదేదైనా గుజ్జు ఉంటే కొంచెం అది తీసేసైనా పెట్టుకోవచ్చు. లేదంటే నిమ్మకాయ రసం, లేదంటే మామిడికాయ రసం, ఇలా ప్రతి ఒక్క రసం ఇట్లా తయారు చేసుకొని మనం చక్కగా తినొచ్చండి. ఆ తర్వాత ఇదంతా ఈ పొయ్యి దగ్గర అన్నీ రెండో పొయ్యి మీద అయిపోయిందండి, రసం అయింది. ఇటు పక్క క్యాబేజీ అయిపోయిందనమాట. క్యాబేజీ ఎగురు రసము రెండు అయిపోయినాయి. పొయ్యి బండ అంతా క్లీన్ చేసుకున్నాను నీట్గా, రెండు చక్కగా అయిపోయినాయి. ఇంకా వడ్డించుకొని తినటమేనమాట. ఇలా హడావుడిగా పడకుండా వెంట వెంటనే ఇలా చేసుకోవచ్చు అనమాట. జాబులకి వెళ్ళే వాళ్ళైనా మనకి ఇంట్లో కూడా తొందరగా కావాలంటే ఇట్లా ఎగిరేసుకోవచ్చు, ఇలా రసం పెట్టుకోవచ్చు అనమాట. రెండు రెండు పొయ్యి మీద పెట్టుకుంటే అయిపోతూ ఉంటుంది కదండి. ఇలా ఎంత పొడి పొడిగా ఉందో చూసారు కదా, క్యాబేజీ బాగుంటుందండి. క్యాబేజీ పచ్చి కొబ్బరి అనమాట కూర ఇలా ఉంటుందన్నమాట. ఇదండి ఇవాల్టి వీడియో. బాయ్ అండి. చూడండి ఇలా చేశానన్నమాట. అలా మూత పెట్టేసుకుంటే బాగుంటుంది అన్నమాట. అమ్ములు రమ్మా, మా అమ్ములతోటండి అమ్ములు. ఇదండి ఈవేళ ఇలా చేసుకున్నానండి.
చూసారు కదండి, క్యాబేజీ ఇగురు టమాటా రసం అన్నమాట.
మామూలుగా గురువారం పూజ చేసుకున్నాను, చక్కగా ప్రసాదం చేశాను, దేవుడికి ప్రసాదం పెట్టేసుకొని చక్కగా క్యాబేజీ ఎగురు టమాటా రసం అనమాట అండి.
చాలా బాగుంటాయి, ఎండాకాలం కదండి, ఒక్కసారి రసం కూడా ట్రై చేసి చూడండి, అసలు సూపర్ అన్నమాట. రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఓకేనా?
ఇలా చేసుకున్నాం అనమాట ఇవాళ వీడియో.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ను.
లైక్ కొట్టాలి ఫస్ట్, లైక్ కొడితే 10 మందికి షేర్ వెళ్ళుద్దంట మన వీడియో. ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ను.
పక్కనున్న బెల్ గంట కొట్టండి. ఓకేనా? ఒక్కసారి నా కోసం క్యాబేజీ ఎగురు టమాటా రసం ఇలా రెడీ చేసుకొని తిని చూసి నాకు కామెంట్ పెట్టండి.
ఓకేనా? ఉంటానండి, మరొక మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. ఓకేనా? బాయ్ అండి.
బాయ్ అండి.